వందనాలు. దేవుని వాక్యాన్ని విందాం అందరం కూడా. బాధల్లో ఉన్నవారిని ఎవరైనా చేర్చుకుంటారా? బాధలో ఉన్నామని తెలిస్తే ఎవరైనా దగ్గరికి వస్తారా? గమనించినట్లయితే విమర్శించడానికి కాదు, అవమానపరచడానికి కాదు, కానీ జరిగే కాలంలో ఏం అనుభవిస్తూ ఉన్నామో, మన ప్రయాణం ఎలా ఉందో, మనం ఎలాంటి ప్రయాణాలు చేస్తూ కాలమును గడుపుతూ ఉన్నామో పరిశీలించిన దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని బలపరిచే విధానంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం అందరం కూడా ఆయన మాటల వైపు మనసుని పెడదాం. జాగ్రత్తగా పరిశీలించినట్లయితే బాధలు పడే వాళ్ళకి ఎదుటి వాళ్ళ బాధలు అర్థమవుతాయి. చెప్పడం కంటే ఏది కష్టం? పాలు పొందడం కష్టం. బాధపడే వారితో పాలు పొందడం ఇష్టం ఉంటుందా? నువ్వు బాధపడతా ఉన్నావు అనుకోండి, ఏదో ఒక మాట రెండు మాటలు నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవటం తప్పనిచ్చి నీతో కూడా ఉండడం ఎవరికి ఇష్టం ఉంటుంది? నాతో కూడా కానీ నీతో కూడా కానీ మనతో కూడా ఉండడం ఎవరికి కూడా ఇష్టం ఉండదండి. గమనించినట్లయితే మనం ఆరాధించేటటువంటి దేవుడు, మనం సేవించేటటువంటి దేవుడు మనల్ని బాధలో విడిచిపెట్టి వెళ్ళే దేవుడు కాదు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్నాం. దేవుడు మనందరితో మాట్లాడుతూ ఈరోజు మనందరి అనుభవాలు ఎలా ఉన్నాయో, ఏ విధమైన అనుభవాల చేత మనము మరి నడిపించబడుతున్నామో, ఒకవేళ అనుభవాలు నీకు అనుకూలంగా ఉన్నాయో లేవో, కాలం నీకు అనుకూలంగా ఉందో లేదో, నీవు గడిపేటటువంటి కాలము మరి సంతోషంగా గడుపుతూ ఉన్నావో బాధతో గడుపుతూ ఉన్నావో చూచినటువంటి దేవుడు నీతో మాట్లాడుతూ ఆయన ఇలాగూ మరి నిన్ను దర్శించడానికి ఇష్టపడుతున్నాడు. ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు నిన్ను దర్శిస్తూ, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ సమయంలో మరి అనాలోచనగా ఉండకుండా, నిర్లక్ష్యంగా ఉండకుండా దేవుడు ఏమి సెలవిచ్చబోతున్నాడో, దేవుడు మనల్ని గురించినటువంటి ఆ భారాన్ని ఎందుకు తీసుకుంటున్నాడో మనం చాలా జాగ్రత్తగా ఈరోజు వాక్యాన్ని విందాం. మరి మన జీవితాలు మనమే ఆలోచించుకుంటూ ఉంటాం. ఆ దినాలన్నింటిలో కూడా నాకేం మిగిలినాయి? బాధలే మిగిలినాయి. నే నేను అనుభవిస్తున్నటువంటి ఈ కాలంలో నాకేమీ లేదు, సుఖము లేదు. ఎన్నిసార్లు అనుకుంటాం, ఎన్నిసార్లు ఈ గుర్తుకొస్తూ ఉంటాయి. గడిచే కాలము మనకు అనుకూలంగా లేనప్పుడు ఎన్ని రోజులైనా కావచ్చు, ఎన్ని నెలలైనా కావచ్చు, ఎన్ని సంవత్సరాలైనా కావచ్చు, బాధలతో గడుపుతూ ఉన్నటువంటి నాతో దేవుడు ఉన్నాడంటావా? నన్ను దేవుడు చూస్తున్నాడంటావా? దేవుని చిత్తంలో నేను ఉన్నానా అసలు అని ఒక్కొక్కసారి మనం అనుమానం పడటం జరుగుద్దా జరగదా? దేవుడు నాతో ఉన్నాడంటావా అని అనుమానం పడుతూ ఉంటాం. కనీసం దేవుడు ఉంటే ఎందుకు నాకు ఇన్ని బాధలు ఉన్నాయి, నేను ఎందుకు ఇలా ఈ బాధలు అనుభవిస్తూ ఉన్నాను, నేనేం నేరం చేశాను అని మనల్ని మనం ప్రశ్న వేసుకొని సమయాలు లేవంటారా? మనల్ని మనం ప్రశ్న, ఒకవేళ నేనే పొరపాట, నాలో ఏ లోపం ఉంది అని చెప్పేసి మనల్ని మనము ఆలోచన చేసుకుంటూ సమయము గడుపుతూ అర్థం కాక అర్థం కానటువంటి జీవితమును అనుభవించడం చూడండి, మరి చేతకాక చాలా మరి బంధకాల్లో బంధించబడి ఆ బాధలు అనుభవిస్తున్నటువంటి మన పరిస్థితులు ఎవరికి అర్థమవుతాయి? ఎవరు అర్థం చేసుకుంటారు? ఎవరు వస్తారు మన దగ్గరికి అనుకుంటున్నటువంటి సమయంలో ఒక మాట చదువుకుందాం. ఆదికాండం నలభై అధ్యాయం నలభై అధ్యాయం తొమ్మిదో వచనాన్ని ఒకసారి చదువుదాం. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూసి, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షవల్లికి మూడు తీగలుండెను, అది చిగురించినట్లుండెను, దాని పువ్వులు వికసించెను, దాని తీగలు పండి ద్రాక్ష ఫలములు ఆయను. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. బాధలో ఉన్న వ్యక్తి కలగన్నాడంట. చెప్పండి, ఎవరు? బాధలో ఉన్న వ్యక్తి కలగన్నాడు. ఆ కల యోసేపుకు చెప్తున్నాడు. చెప్పేవాడికి బాధ, వినేవాడికి కూడా బాధే. చెప్పండి, చెప్పేవాడికి లోను బాధే ఉంది, వినేవాళ్ళలో కూడా బాధే ఉంది. మరి ఇంకా తేడా ఏముంది అసలు? అర్థమవుతుందా? చెప్పే వాళ్ళలో బాధ ఉంది, వినే వాళ్ళలో కూడా. ఇద్దరి స్థితి ఒకటే. ఇద్దరు అనుభవిస్తున్న బాధలు, ఇద్దరు అనుభవిస్తున్నారు బాధలు. మరి ఎవరు ఎవరిని విడిపిస్తారు ఇప్పుడు? వినేవాడు వినిపి విడిపిస్తాడా? చెప్పేవాడు విడిపిస్తాడా? గమనించినట్లయితే అర్థం కాని వాళ్ళ జీవితాల్లో బాధలు అనుభవిస్తున్నారు. అర్థం కావట్లే ఏం జరుగుతుందో అర్థం కానటువంటి బాధలు అనుభవిస్తూ, ఆ శ్రమలు అనుభవిస్తూ ఇంకా కాలాన్ని గడుపుతున్నారు. కానీ మంచి రోజులు ఎప్పుడు వస్తాయా అని చూస్తూ ఉన్నటువంటి ఆ సమయాల్లో ఒక రోజు వచ్చింది. ఆ రోజు కల వచ్చింది. ఆ రోజు ఏమొచ్చింది? ఒక రోజు వచ్చింది, కానీ ఆ రోజు కల వచ్చింది. ఆ కలలో ఏం కనబడతా ఉన్నాయి? పూత, పచ్చదనం, ఫలాలు కనబడుతూ ఉన్నాయి. అది చూసి పంచుకుంటున్నాడు. ఇంకేముంది ఇంకా చెప్పుకోవడానికి చరిత్ర? ఇప్పుడు అనుభవిస్తున్నది ఏంటి అసలు? జైల్లో ఖైదీ ఏమనుభవిస్తున్నాడు? ఎక్కడ సంఘటన ఇది? జైల్లో జరిగిన సంఘటన. జైల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తులు మాట్లాడుకుంటున్నటువంటి మాటలు మనం చదువుకున్నాం. జైల్లో ఉన్నవాళ్ళు బాధతో ఉంటారా, సంతోషంగా ఉంటారా? బంధించబడ్డామంటే బాధ ఉంటుందా, సంతోషంగా ఉంటుందా? సరే, బాధలో ఉన్న ప్రక్క ప్రక్కనే ఉన్నారు కాబట్టి ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. వినేవాడికి బాధే ఉంది, చెప్పేవాళ్ళు కూడా బాధే ఉంది. పెద్ద తేడా ఏమీ లేదు. ఈ విషయాన్ని ఇలా మనం ఆలోచిస్తూ దేవుని వాక్యాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే ఆ బాధతో ఉన్నవాడు మాట్లాడుతున్నాడు, ఆ విన్నాయన మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి చదువుదాం. బాధపడుతున్నటువంటి వ్యక్తితో, బాధలో ఉన్న వ్యక్తి ఏమి మాట్లాడుతున్నాడో పదకొండవ వచనం చదువుదాం.
మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను.
మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను, ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిన్ని ఆ గిన్నె ఫరో చేతికి నేను ఇచ్చి తిని తన కలను అతనితో వివరించి చెప్పెను.
ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకుని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి తన కలను అతనితో వివరించి చెప్పెను. అప్పుడు యోసేపు దాని భావం ఇదే, ఆ మూడు గెలలు మూడు దినములు, ఇంకా మూడు దినముల్లో ఫరో నీ తలను పైకెత్తి ఉద్యోగము నీకు మరలా ఇప్పించును.
అప్పుడు యోసేపు దాని భావం ఇదే, ఆ మూడు గెలలు మూడు దినములు, ఇంకా మూడు దినములోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును.
నీవు అతనికి పానదాయకుడవై ఉన్ననాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు.
నీవు అతనికి పానదాయకుడివై ఎన్ననాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించదవు.
చాలండి, అతనికి మంచి రోజులు వస్తాయని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? అతనికి మంచి రోజులు వస్తాయి, నీ బాధలు ఏమవుతాయి, నీ బాధలు పోతాయని చెప్పేశాడు. ఒక వ్యక్తికి ధైర్యాన్ని చెప్తున్నాడు, కానీ ఇతరులు ఏమున్నాయి? ఒక వ్యక్తికి ఓదార్పునిచ్చే మాటలు చెప్తున్నాడు, కానీ ఈయన ఈయనలో ఏమున్నాయి? వాళ్ళ గురించి మంచి మాటలు చెప్పాడు, కానీ మరి ఈయన లోపల ఏం లే ఏమి సంతోషము లేదండి. ఆ బాధ అనుభవిస్తూ కూడా చూడండి, బాధపడుతున్న వారిని ఏం చేస్తున్నాడు? ఓదారిస్తున్నాడండి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం చేస్తున్నాడు? మరి ఎవరికి అర్థమైతే ఈ బాధలు ఇప్పుడు చెప్పండి? బాధల్లో ఉన్న వాళ్ళకి బాధలు అర్థమవుతాయి. యేసుక్రీస్తు ప్రభు వారికే మనము అర్థమవుతాం, ఎవరికి అర్థం కాము. అర్థమవుతుందండి. ఆ రోజు యేసుక్రీస్తు ఆ రోజు యోసేపు బాధల్లో ఉన్నాడు కాబట్టి ఎదుటి వ్యక్తి బాధల్ని అర్థం చేసుకున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు శ్రమలు భరించి, శిక్షను భరించి, రక్తాన్ని కార్చి, ప్రాణాన్ని మన కోసం పెట్టి, అన్ని శ్రమలు భరించి, బాధలు భరించిన ఆయనకొక్కడికి ప్రతి ఒక్కరి బాధ అర్థమవుతుంది. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు మరి మీరు కూడా, మీకు కూడా అర్థమైనట్లయితే యోసేపుకు చెప్పుకోవాలని పానదాయకుల అధిపతికి అనిపించింది. ఎవరికి చెప్పుకుంటాడంట? యోసేపుకి. ఈరోజు మందిరానికి వచ్చి ఊరకనే వెళ్ళిపోతారా? చెప్తారా ఏసైకి? ఎవరికి చెప్పాలి బాధలు? ఏసై అయితేనే వింటాడు కదండి. ఏసై అయితేనే జవాబుని చెప్తాడు. ఏసయ్యే దాని పరిష్కారము చేస్తాడు. ఆ రోజు యోసేపు ఆ బాధలు ఉన్నటువంటి వ్యక్తిని చూడండి మరి ఓదార్చి బలపరిచి, ఇంకా మూడు రోజులు టైం ఉంది, మూడు రోజుల తర్వాత నీ బాధలు తగ్గిపోతాయని చెప్పి అతనికి ముందు కాలమును గురించి వివరించి ధైర్యపరచి, అతని బాధలు అతన్ని ఓదార్చి, అతని క్షేమాన్ని గురించి అతనికి వివరించడం జరిగింది. ఈరోజు మరి దేవుడు మనతో మాట్లాడతాడా మాట్లాడ్డా? ఈరోజు మనల్ని అందరినీ కూడా దేవుడు చూస్తాడా చూడ్డా? ఈరోజు మనకు మరి మునిగిపోయే పరిస్థితుల్లో ఉండొచ్చు, ఒక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితులు ఉండొచ్చు. సముద్రంలాగా అలలు, సముద్రం ఏం చేస్తూ ఉంటుంది? అలలు వస్తానే ఉంటాయి, ఎప్పుడైనా ఆగుద్దా? అలా మన జీవితంలో ఎగిసి ఎగిసి పడుతూ, శ్రమల చేత కొట్టబడుతూ, నెట్టబడుతూ, తరమబడుతూ అనుభవిస్తున్నటువంటి బాధల పరిస్థితులను ఎవరైనా చూసారా?
నన్ను ఎవరైనా చూస్తున్నారా అని నువ్వు అనుకుంటే ఈరోజు దేవుడు నిన్ను చూసి, నన్ను చూసి, మనందరినీ చూసి మనతో ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన మనల్ని చూసి? బాధల్లో ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా? సతమతమైపోతూ ఉన్నావా? పోరాటాల్లో ఉన్నావా? జయమును చూడాలనుకుంటున్నావా? అయితే దేవుని మాటగా మనము అంగీకరించినట్లయితే ఆయన రక్షించడానికి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా ఈరోజు మనం ఎవరికి అర్థమవుతామో మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి అర్థమవుతాం? మనుషులకా దేవునికా? అందరూ కూడా చూడండి, అర్థం చేసుకోవడానికి సరిపోరు. వినాలి, అందరికీ కూడా మన పరిస్థితులు అర్థము కావు. మరి మన పరిస్థితులు అర్థం చేసుకోగలిగింది యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే అర్థం చేసుకో. మందిరానికి వచ్చిన తర్వాత మనల్ని దేవుడు వట్టి చేతులతో తిప్పి పంపిస్తాడా? పంపించడండి. ఆయన పంపించడానికి అస్సలు ఇష్టపడ్డు. ఈరోజు మనం అందరం కూడా మందిరానికి వచ్చి దేవుని ముందు నిలబడి మోకరించి ఆరాధన చేసి ఆయనతో చెప్పుకోవాల్సినవి చెప్పుకున్న తర్వాత ఆయన మనకు మరలా తిరిగి చెప్తున్న జవాబు ఒకటి ఉంది. ఇంకెన్ని రోజులు అని చెప్పాడు ఆయనకి, పానదాయకుల అధిపతికి? మరి మీకు మీకు విడుదల కావాలా వద్దా? మీరు కార్యాలు చూడాలా వద్దా? మీకు ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వాలా వద్దా? మీరు కూడా అలాంటి ఆశ్చర్యకార్యాలు చూడాలి. అటువంటి ఆశ్చర్యకార్యాలు మనందరి జీవితాల్లో దేవుడు జరిగించునుగాక. ఆ రోజు బాధల్లో వచ్చిన వాడిని యోసేపు ఓదారిస్తే, ఈరోజు మందిరానికి బాధతో వచ్చి ఈ ఛానల్లో కూడా వాక్యాన్ని వింటూ బాధతో ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే దేవుడు చెప్తున్న మాట ఇదే. దేవుడు మేలు చూస్తావని, క్షేమాన్ని చూస్తావని, ఈరోజు దేవుడు స్థితిని మారుస్తాడని ఏదైతే వాక్యాన్ని వింటున్నామో ఆ మాటలు మనం ఏం చేయాలి? నమ్మాలి. ఆ మాటలను నమ్మగలిగినట్లయితే ఆ రోజు పానదాయకుల అధిపతికి నిజంగానే నమ్మినట్లుగానే ఏమొచ్చినాయి? మంచి రోజులు వచ్చినాయే రాలేదా? బాధలు పోయినాయే పోలేదా? ఈరోజు ఆయన ఏమైనా ఖర్చు పెట్టాడా? ఆయన ఏమైనా ఇంకా ప్రయాసపడ్డా? లేదండి. మొత్తానికి బాధలో ఉన్నటువంటి వ్యక్తిని అర్థం చేసుకునేటటువంటి దేవుడు. మనము మనం ఆలోచించుకునే ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మన ఆలోచన మన మాట తీరు ఎలా ఉంటుంది? బాధలు వచ్చినప్పుడు ఎంత చీకాకు పడిపోతూ ఉంటాం, ఎంత తొందర పడిపోతూ ఉంటాం, ఎంత కంగారు పడిపోతూ ఉంటాం, ఎంత చూడండి మరి గందరగోళం కూడా చేసేస్తాం. అప్పుడు కావాలంటే ఏం చేస్తాం? విశ్వరూపాన్ని చూపించే వాళ్ళు కూడా ఉంటారు. ఏ రూపం? ఎప్పుడు బాధ వచ్చినప్పుడు. కనుక ఈరోజు శాంతంగా, ప్రశాంతంగా, ఓర్పుగా దేవుని మాటలు వినగలిగినట్లయితే ఏమి కూడా మనము చేయాల్సిన అవసరం లేదండి. ఈరోజు దేవుడు ఒకే ఒక్క మాట మనతో చెప్తున్నాడు. యోసేపుకు చెప్తున్న వ్యక్తి ఏం చూశాడు? విడుదలను చూశాడు. ఈరోజు యేసయ్యతో నేను చెప్పాను అన్నవాళ్ళు ఒకసారి స్తోత్రాలు చెల్లించండి. ఎవరితో చెప్పారు? మీ బాధలు ఆయనకే అర్థమవుతాయి తల్లి, మీ బాధలు ఆయనకే అర్థమవుతాయి. చూశాడా చూడలేదంటావా? ఆయన నన్ను చూశాడా చూడలేదా? అవునా? నీ జీవితంలో అన్యాయం జరిగిందా? మోసపోయావా? అన్యాయం జరిగిందా? ఇంకా నీ జీవితంలో ఏం కోల్పోయావో, ఏ పరిస్థితులను బట్టి నీవు బాధించబడుతున్నావో, వేధించబడుతున్నావో, మరి ఈరోజు దేవుడు చూసి మాట్లాడుతున్నాడు. నువ్వు నాతో చెప్పావు. ఎవరితో చెప్పావు మనం? యోసేపుతో చెప్పారా? ఏసైతో చెప్పారా? ఏసైతో చెప్పారు. నేను మరి మరొకసారి అడుగుతున్నాను, ఎవరితో చెప్పాలి మీరు? ఏసైతో చెప్పండి. ఏసైతో చెప్తే అది ఏదైనా కావచ్చు, సమస్య ఎలాంటిదైనా కావచ్చు, నువ్వు దేని గురించినటువంటి బాధించబడుతున్నావో అది ఏసైతో నువ్వు చెప్పాలి. మూతి ముడుచుకోవటం మంచిది కాదండో. ఏం ముడుచుకోకూడదు? బాధ వచ్చినప్పుడు మూతి తెరవరు. తెరవబుద్ధి అయిద్దా? లోపల నుంచి ఆ బాధ, కష్టం, ఆ కళ్ళల్లో నుంచి ఆ ఆ యొక్క తీరు విధానం అంతా కూడా మారదు. దయచేసి అలా ఉండకూడదు. దేవుని సన్నిధిలో మనము ప్రయత్నించే విధానం సరిగా ఉన్నట్లయితే దేవుని వాక్యం ఇలా సెలవిచ్చబడుతూ ఉంది. ఆ రోజు మరి పానదాయకుల అధిపతి ఏం చేస్తా ఉన్నాడు మనము చదువుకున్నాం. అయ్యా, నాకు ఒక కల వచ్చింది. ఏమొచ్చిందంట? నాకు కల వచ్చింది. ఆయన కల వచ్చింది అని నేను మీకు ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పన, మీ ముందుకు దేవుని వాక్యము వచ్చింది. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఆయనకి కల వచ్చింది, మీ ముందుకు వాక్యము దేవుడు పంపించాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు దర్శించి దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఇంకా విడిచిపెట్టవా? ఆ అనుభవాలను ఏం చేయాలి? విడిచిపెట్టేలా. బాధపడుతున్నటువంటి ఆ జీవితాన్ని మర్చిపో, విడిచిపెట్టి విడిచిపెట్టేసి ఏం చేయాలి? ఇప్పుడు దేవుడు చెప్పింది చేయాలి. ఏ ఆలోచన చేయాలి? దేవుడు నీతో ఏం చెప్పాడో ఆ మాటల వైపు నీ ఆలోచనలు పెట్టాలి. వస్తుంది ఉద్యోగం అంటే ఏమైంది? వచ్చింది. నీకు మరలా మంచి రోజులు వస్తాయి అంటే ఏమైంది? వచ్చేసినాయి. మనం ఏమని ఆలోచించుకుంటాం?
తర్వాత మనకు వచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయి? తర్వాత మన జీవితాన్ని మనం ఎలా జీవించడానికి మరలా సిద్ధపడుతూ ఉంటాం? ఇంత గొప్పగా దేవుని వాక్యాన్ని వింటూ, వాక్య సందేశాన్ని వింటూ, వాగ్దానాన్ని వింటూ దేవుడు మనతో మాట్లాడటం జరిగిన తర్వాత కూడా అపనమ్మకంతో ఉంటే మనం ఎప్పటికీ కూడా కార్యాలు చూస్తామా? చూడలేం. ఏం చేయాలి ఈరోజు మనం? నమ్మాలండి. ఈరోజు ఒక వ్యక్తి జీవితంలో గొప్ప మార్పును వచ్చినట్లుగా మనము చదువుకున్నాం. ఈరోజు వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఖచ్చితంగా మీరు మేలు చూస్తారు, ఖచ్చితంగా మీరు దీవెనను చూస్తారు. చుట్టూ ఎన్ని పోరాటాలు ఉంటే ఎలా ప్రభు అనుకోవద్దు. ఆ పోరాటాల గురించి దేవుడు మరొకసారి జ్ఞాపకం చేయాలని అనుకోవట్లా. ఎన్ని రోజులు అవుతుంది నువ్వు జైలుకి వచ్చి, ఎందుకు వచ్చినాయి నీకు ఈ బాధలు, ఎందుకు అనుభవిస్తున్నావు అలాంటి ఆ బాధలు అని చెప్పేసి అడిగాడా? అవన్నీ అడగలే. దేవుడు ఏం చెప్పాడు అక్కడ సూటిగా? నీకు ఇంకా మూడు రోజులే టైం ఉంది. ఎన్ని రోజులు? ఆయన దారిలోకి వచ్చేసాడు. మూడు రోజులు అనగానే ఇక ఆయనకి ఆ వెనక జీవితాన్ని ఏం చేశాడు? వెనక జీవితాన్ని అంతటిని విడిచిపెట్టేశాడు. ఈరోజు మనం కూడా మందిరానికి రాకముందు చేసిన ఆలోచనలు అన్నింటిని కూడా ఏం చేయాలి? ఇప్పుడు మనతో దేవుడు మాట్లాడుతున్న వాక్య సందేశం వైపు మన మనసును పెట్టాలి. వాక్య సందేశం వైపు మన మనసును పెట్టగలిగితే ఆ వ్యక్తి జీవితంలో ఎలాంటి కార్యములు దేవుడు చేశాడో ఈరోజు మన జీవితంలో అంతకంటే గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. మనకి ఏది అవసరమో ఈరోజు దేవుడు చూశాడు. ఒకసారి దేవుడు నిన్ను చూశాడు అన్నట్లయితే, నీకు నమ్మకం కలిగినట్లయితే స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ తర్వాత ఇంకొకడు ఉంటాడు. ఇప్పుడు పానదాయకుల అధిపతిని చూసాం కదా, ఇంకొకటి ఎవడు? భక్ష్యకారుల అధిపతి. ఎంత తొందరో, ఎంత ఆర్ద్రతో, ఎంత ఆవేశమో అతని జీవితంలో జరిగినటువంటి కార్యాన్ని కూడా వింటారా? టైం లేదు కాబట్టి మనం ముగించుకుందాం. ఇదిగో దేవుని వాక్యాన్ని వినగలిగినట్లయితే, వాక్య సందేశాన్ని వినగలిగినట్లయితే, వింటమే కాదు, నేడు మన జీవితంలో నెరవేర్చబోయే కార్యాలను ఆయన మన ముందు వివరిస్తున్నాడు. ఈరోజు మన జీవితంలో చుట్టూ పోరాటాలున్నా, జీవితంలో పోరాటాలు అనుభవిస్తూ ఉన్నా, ఈరోజు మనకిస్తున్న వాగ్దానాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి ఈరోజు మనం గడిచిన కాలాన్ని విడిచిపెట్టేసి ఈరోజు దేవుడు మనకి చెప్పినటువంటి వాక్యాన్ని బట్టి మనం మన జీవితాన్ని మార్చుకోగలిగినట్లయితే, ఏంటి ఆయన మనకు చెప్పింది? ఈ మాటల్ని నమ్ము. ఏం చేయాలి? ఈ మాటల్ని నమ్ము. నీ పాత జీవితాన్ని ఏం చేయాలి?
విడిచిపెట్టేయాలి. చక్కగా మరి దేవుని మాటల వైపు మనం మనసు పెట్టడం కష్టం అంటారా? దేవుని మాటల వైపు మనం ఆశపడడం కష్టం అంటారా? దేవుడు కష్టమైనవి ఏమైనా చేయమని మనకు చెప్పాడా? ఏమీ చెప్పడండి దేవుడు కష్టమైనవి చేయమని. ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి ఆ వాక్యము ఎవరి కోసం మాట్లాడుతున్నాడు ఆయన? బాధల్లో ఉన్న నిన్ను విడిపించడానికి, బాధల్లో ఉన్న నీకు విడుదల ఇవ్వడానికి. ఈరోజు మనం ఎవరికి అర్థమవుతామా, ఎవరికి అర్థమవుతామా, మనల్ని ఎవరు అర్థం చేసుకుంటారా అనేటువంటి ప్రశ్న ఏదైనా ఉన్నట్లయితే మనల్ని అర్థం చేసుకునే ఆయనే మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఎదుట ఉన్నన్ని తప్పుకొని వెళ్ళిపోతారా? ఎవరున్నారు నీ ఎదుట? చెప్పాలి. అమ్మ ఎక్కడే ఉన్నారా? నీ ఎదుట ఎవరున్నారు ఒకసారి నువ్వు చూడగలిగినట్లయితే నీ ఎదుట ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. నీ ఎదుట ఉన్న ఆయన నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఒక్కసారి ఎక్కడి నుంచి బయటకు వచ్చేయాలి? బాధల్లోంచి బయటికి వచ్చి. ఎక్కడి నుంచి రావట్లే మనం? ఎందుకు ఆ బాధలు మనకి? ఇంకా ఆ బాధలు జోలు ఎందుకు? ఆ బాధలే పదే పదే ఊహించుకుని కృంగిపోవటం ఎందుకు? దేవుడు సెలవిస్తున్నటువంటి మాటల వైపు మన మనసుని ఏం చేయలేకపోతున్నాం? నిలపలేకపోతున్నాం. నిలపాలి. దేవుని మాటల వైపు మన మనసు నిలగలిగితే ఆ రోజు కలకన్న వాడి జీవితంలో కల ఏమైంది? అర్థమవుతుంది? ఎక్కడే ఉన్నారా, నిద్రపోతున్నారా? కల కన్నవాడి జీవితంలో ఏమైంది? కల నెరవేరింది. మరి సత్యము, దేవుని వాక్యం సత్యము. మీ ముందుకు దేవుడు వాక్యాన్ని పంపించాడు. ఈ వాక్యం నెరవేరద్దా? నెరవేరదా? దేవుడు నెరవేరుస్తారా? నెరవేర్చడా? అవి నెరవేరాలా వద్దా? పని నెరవేరాలంటే మనం ఏం చేయాలి? బాధల్లోంచి ముందు బయటికి. ఎక్కడి నుంచి? నీ బాధ నువ్వే మోస్తానంటే ఇంక దేవుడు కూడా ఏం చేసేది? ఒక వ్యక్తి నడుచుకుంటూ ఒక మూట నెత్తిమే పెట్టుకుని దారి వెళ్తూ ఉన్నాడంట. వెళ్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన బండి వేసుకుని వెళ్తూ చూసి, అరే రే రే ఇది ఈ మూటని ఇంత బాధని మోసుకుంటూ వెళ్తున్నాడా, ఇతన్ని ఎక్కించుకుందామని బండి ఎక్కించుకున్నాడంట. బండి ఎక్కించుకుంటే ఈ ఎక్కినోడు ఏం చేశాడు? మూట నెత్తి మీద పెట్టుకుని ఎక్కాడంట. కొంత దూరం వెళ్ళిన తర్వాత చూసి, మరి ఆ మూట బండి మీద పెడితే మంచిది కదా అంటే, ఈ తెలివి గల ఆయన అంటున్నాడంట, నన్ను ఎక్కించుకోవడమే ఎక్కువ, మూట ఎందుకు బాబు దాని మీద పెట్టడం అన్నాడంట. తెలివి కల్లావాడా తెలివి తక్కువడా?
దేవుడు ఇంతగా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం అందరం కూడా బాధల్లో ఉండటం ఏమాత్రం మంచిది కాదు. ఈరోజు దేవుడు మన ముందుకు వచ్చి మన ముందు నిలబడి ఇదిగో శ్రేష్టమైనటువంటి విషయాలను గురించి మనకు వినిపిస్తూ, ఒక వ్యక్తి జీవితంలో జరిగిన కార్యాలను జ్ఞాపకం చేస్తూ వాటిని నమ్మి ఈరోజు మరి నీకు కూడా ఓదార్పునిస్తూ, ఆ వ్యక్తి జీవితంలో జరిగిన సంఘటనలు మామూలు కాదు. జైల్లో పడేయటం మామూలు విషయమా? ఆ బాధలు మామూలు బాధలా? ఆ శిక్ష మామూలు శిక్ష? ఇప్పుడు మనం కూడా పోల్చుకుంటే అతనితో మన బాధలు అంత పెద్ద బాధల్లాగా మనకి ఏమనిపించు? నా బాధ ఎంతలే, ఆయనకున్న బాధలే ఆఫ్టర్ నా బాధ పెద్ద బాధ ఏమి కాదులే అనడానికి నిన్ను ధైర్యపరచడానికి దేవుడు మాట్లాడుతూ, ఏదో నిన్ను నవ్వించడానికో లేకపోతే నిన్ను ఏదో నమ్మించడానికో చెప్పే మాటలు కాదు. ఆయనకి కలలో చెప్పాడు, నీకు నీకు చెప్పాలి. మీరు చెప్పరండి. ఆయనకి కలలో చెప్పాడు, మీకు కళ్ళ ఎదుట దేవుడు చెప్తున్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా చెప్పండి. ఆయనకి కలలో, మీకు కళ్ళ ఎదుట. ఎంతమంది నమ్ముతారో ప్రార్థన చేసుకుందాం. అట్టి మరి ఆశీర్వాదాలు దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ వాక్య సందేశం ద్వారా మా అందరితో మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా చూస్తున్నావని మరొకసారి మా అందరితో మాట్లాడిన దేవుడా, పరిస్థితులను మార్చగలిగిన దేవుడా, ఎవరెవరు ఏ స్థితిలో ఉన్నారో ఆయా నమ్ముతూ నీ సన్నిధిలో ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో మార్పు వచ్చినట్లుగా, అభివృద్ధి వచ్చినట్లుగా, ఆశించిన కార్యాలు మంచి కార్యాలు ప్రార్థన పూర్వకంగా ప్రతి ఒక్కరి జీవితంలో నీ ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా, నీ దీవెనలు వెంట పెట్టుకుని వెళ్ళినట్లుగా, ఆయా ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ ఘనమైన కార్యాలు జరిగించి మీరు మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.